సుప్రీంకోర్టులో ఏది పడితే అది మాట్లాడిండ్రు. ఈ సరయూ నది ఆ నది కాదన్నారు, ఈ అయోధ్య అది కాదన్నారు, రాముడు అసలు ఇక్కడ లేదు, పుస్తకాలలో ఒక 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 పురాణం మాత్రమే అని అన్నారు. ఏది పడితే అది మాట్లాడిండ్రు. దాన్ని తిరస్కరించడం కోసం ఎంత తిరస్కరిస్తే ప్రజలంతా వ్యతిరేకమైనలు. ఇప్పటికి కూడా బుద్ధి రాలేదు, ఇప్పటికి కూడా బుద్ధి రాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ కూటమి సంబంధించిన పార్టీలు రోజు ఉదయం లేస్తే సాయంత్రం వరకు రామజన్మభూమికి వ్యతిరేకంగా మాట్లాడడం, ఒక మత ఘర్షణ సృష్టించడం కోసం, ఉద్రిక్త వాతావరణం సృష్టించడం కోసం పత్రికా ప్రకటనలు ఇవ్వడం ఇప్పటికి కూడా నడిపిస్తున్నారు. నాకు అనుమానం ఏమొస్తుందంటే, రామ జన్మభూమిలో రామ మందిర ప్రతిష్టాపన కన్నా ముందు మత కల్లోలాలు ఎట్లా పుట్టియాలా అనేది వీళ్ళకు లక్ష్యం ఉన్నదా అనిపిస్తే విధంగా స్టేట్మెంట్లు ఇస్తున్నారు. ముస్లింలకు ఇబ్బంది లేదు, హిందువులకు ఇబ్బంది లేదు, చాలా సంతోషంగా ఉన్నారు. అటువంటిది ఇబ్బంది కాంగ్రెస్ నాయకులకు ఎందుకు వస్తుంది?
అంటే రాజకీయం చేస్తారా ఈ అయోధ్య రామ మందిరంతో?
చేస్తున్నారు ఖచ్చితంగా. ఏంటంటే ఓటు బ్యాంక్ పాలిటిక్స్, ఎట్లా దీన్ని ముస్లింలకు దీన్ని వ్యతిరేకంగా పట్టుకురావాలా అనే ఉద్దేశంతో వాళ్ళ వ్యతిరేకంగా ఇప్పటి వరకు సోనియా గాంధీ స్టేట్మెంట్ ఇవ్వలేదు, రాహుల్ గాంధీ స్టేట్మెంట్ ఇవ్వలేదు, మల్లికార్జున్ ఖర్గే గారు స్టేట్మెంట్ ఇవ్వలేదు, వీరెవ్వరు కూడా స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఇది తప్పు, రామ మందిరానికి వ్యతిరేకంగా మాట్లాడకండి అని ఒక్క మాట కూడా అనట్లేదు.
రైట్, ఓకే సార్, ఈ విషయం పక్కన పెడితే రాబోయే లోక్సభ ఎన్నికల్లో కావచ్చు ప్రధానమంత్రి మారే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ప్రధానమంత్రి మారుడంటే
అంటే వేరే పార్టీకి ఏమన్నా అవకాశం కాంగ్రెస్ పార్టీకి?
కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ వాళ్ళకే ఈరోజు నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వస్తలేదు అనే అనుమానం లేదు. అన్ని పార్టీలకి ఈరోజు మొదలుంది, ఇప్పుడుంది. ముఖ్యంగా ఈ 3 రాష్ట్రాలు 5 రాష్ట్రాల ఎన్నికల రిజల్ట్ వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ గారు పూర్తి మెజారిటీతోని ప్రభుత్వాన్ని ఏర్పరచబోతున్నారు అనేది ప్రజల్లో వచ్చినటువంటి విశ్వాసం.
కాకపోతే కాంగ్రెస్ నాయకులు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే ఖచ్చితంగా మేము ఈసారి ప్రధానమంత్రి స్థానంలో ఉండబోతా ఉన్నాం, దేశాన్ని రూల్ చేయబోతా ఉన్నాం, దేశ పరిరక్షణ చేయబోతా ఉన్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నాం.
ఇప్పుడు 421 సీట్లు పోటీ చేసిండు పోయినసారి, 54 సీట్లు గెలిచిండు. పోటీ ఈసారి కూడా ఉంటుంది గట్లే.
మీ
పోయినసారి మీరు గమనించండి, పోయినసారి వాళ్ళు మధ్యప్రదేశ్లో ప్రభుత్వం ఉండే పార్లమెంట్ ఎన్నికల కన్నా ముందు మేము ఓడిపోయినాం. రాజస్థాన్లో వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, మేము ఓడిపోయినాం. ఛత్తీస్గఢ్లో వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, మేము ఓడిపోయినాం. ఆ తర్వాత పార్లమెంట్ ఎలక్షన్లల్లా మేము విజయడంకా మోగించినాం. ఈరోజు ఈ స్టేట్లల్లా వాళ్ళ ప్రభుత్వం ఓడిపోయింది. ఈరోజు మధ్యప్రదేశ్లో మేము మళ్ళీ గెలిచినాం. 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ప్రభుత్వాన్ని ఏర్పరిచినాం, చారిత్రాత్మకమైన మెజారిటీ సాధించినాం. రాజస్థాన్లో గెలిచినాం. అందరూ కూడా మీడియాలో వాళ్ళు వీళ్ళు మాట్లాడిన మధ్యప్రదేశ్లో అనుమానమే, ఛత్తీస్గఢ్ అయితే కాంగ్రెసే వస్తున్నదన్నారు, మన ముందట ఉన్నది. అందుకని పూర్తిగా. ఇప్పుడు ఒకటే ప్రశ్న, మెజారిటీ ఎంత?
మెజారిటీ కోసమే, అంతేనా?
మెజారిటీ ఎంత?
విశ్వాసం ఉందనుకుంటారా దేశ ప్రజలలో బీజేపీ పైన? ఇంకా
బీజేపీ పైనే విశ్వాసం ఉంది, ఖచ్చితంగా మోదీ పైన బీజేపీ పైనే ప్రజలకు విశ్వాసం ఉంది.
దేనిపైన లేదు ఇక.
తెలంగాణలో కాంగ్రెస్కు ఓటేసినటువంటి లక్షలాది మంది ఓటర్లు ఈసారి పార్లమెంట్లో మోదీ గారికి ఓటేస్తారు.
Right, okay. రీసెంట్గా ఒక అంశం సార్, మొన్నటి వరకు తెలంగాణలో పార్టీ పెట్టి పార్టీలో వ్యవహరించినటువంటి వ్యక్తి వైఎస్ షర్మిల గారు. వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరుతూ బీజేపీ పార్టీని అణగదొక్కడమే మా ధ్యేయం అని చెప్పేసి ఆమె ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది.
నేను గమనిస్తున్నా, ఆమె క్రిస్టియన్ అట, క్రిస్టియన్ కాబట్టి బీజేపీని వ్యతిరేకిస్తుందట. ఆమెకు ఇబ్బంది మణిపూర్ ఘటన కారణంగా కాంగ్రెస్లో చేరిందట. ఆంధ్ర పోయింది, తెలంగాణ పోయింది, పాదయాత్ర పోయింది, మాట్లాడిన మాటలు పోయినాయి, కాంగ్రెస్ గురించి మాట్లాడిన మాటలు. వీళ్ళు రోజుకో మాట మాట్లాడతారు, అమావాస్య కోటి పున్నానికి కోటి మాట్లాడే మాటలు వీళ్ళు. మళ్ళీ వచ్చే అమావాస్య వరకు, మళ్ళీ వచ్చే పున్నం వరకు వీళ్ళు మళ్ళీ మాట మాట్లాడతారో తెలియదు. అందుకని వీళ్ళని నమ్ముకుంటే మన సంగతి ఇచ్చిపెట్టు, ప్రజలు కూడా పోతారు. అందుకని అడ్రస్ లేని వీళ్ళు, పర్మనెంట్ అడ్రస్ లేదు వీళ్ళకు. ప్రతి అమావాస్యకు ప్రతి పున్నానికి వీళ్ళు అడ్రస్లు మారుస్తారు. 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసిన తర్వాత ఇప్పుడు జ్ఞానోదయం అయిపోయింది. మళ్ళీ ఒక 3000 చేసినాక మళ్ళీ జ్ఞానోదయం అవుతుంది.
మీ పార్టీలోకి వస్తా అంటే చేర్చుకుంటారా మీరు?
ఇప్పుడు ఆమెకి ఎందుకు అన్యాయం చేస్తారు? ఆమె చాలా మంచి పెద్ద పెద్ద ఉద్దేశాలతో మాట్లాడి మోదీ గారి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా వాళ్ళు రాజకీయంగా అనేక విషయాలు మాట్లాడి అవి ఈరోజు పార్టీలో జాయిన్ అయింది.
కాకపోతే గతంలో కొత్త పార్టీ పెట్టి తెలంగాణలో తిరుగుతున్న క్రమంలో బీజేపీ వదిలిన బాణము షర్మిల అని చెప్పేసి ఒక ప్రాచుర్యం అయ్యేది.
ఇప్పుడు అర్థమైంది కదా ఎవరు వదిలిండ్లు అనేది.
కోవర్ట్ ఏమన్నా అది కోవర్ట్ ఏమన్నా అని అడుగుతున్నాను నేను.
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఇది అర్థమైంది కదా. అది ఇప్పుడు అది ఇప్పుడు కోవర్టా లేకపోతే ఏదైనా, నేను ఒకటే చెప్తుంది ఏంటంటే ఇవన్నీ కూడా అడ్రస్ లేని పార్టీలు, అడ్రస్ లేని వ్యక్తులు.
కోవర్ట్ ఏమన్నా అంటే కోవర్ట్ ఆపరేషన్ అనుకోవచ్చు ఏమన్నా?
వీళ్ళు 15 రోజులకు ఒకసారి మారుస్తూ అంటారు వీళ్ళు. అందుకని వీళ్ళని నమ్ముకుంటే ప్రజలు అన్యాయం అయిపోతారు.
రైట్, ఓకే సార్. తెలంగాణలో గత ప్రభుత్వం మారి, అంటే కేసీఆర్ గారి ప్రభుత్వం మారి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది కదా, కేసీఆర్ గారు పోయినందుకు ఏమన్నా బాధ ఉందా? కాంగ్రెస్ వచ్చినందుకు ఏమన్నా బాధ ఉందా?
కేసీఆర్ పోవాలనే కదా మేము పోరాటం చేసింది. మా బాధ అంతా ఏంటంటే మా
కానీ muralidhar rao గారి పైన ఉన్నటువంటి, ఒక్క నిమిషం, నేను ఆ క్వశ్చన్ ఎందుకు అడిగినా అంటే muralidhar rao గారి పైన ఉన్నటువంటి ఆరోపణ లేకపోతే నిజమా లేకపోతే అసత్య ప్రచారమా తెలియదు, కానీ కేసీఆర్ వెంబటే ఉంటాడు, కేసీఆర్ తోటి కొంచెం బాండింగ్ మంచిగా ఉంటుంది muralidhar rao గారికి అని చెప్పేసి విన్నాం.
ఇప్పుడు ఒక విషయం చెప్పాలి, కొందరు ఏం చేస్తారంటే ఈ చరిత్ర పుస్తకాలు రాస్తా అంటారు. ఈ చరిత్ర పుస్తకాలల్లో చరిత్ర, ఇప్పుడు కమ్యూనిస్టులు చరిత్ర పుస్తకం రాస్తారు. కమ్యూనిస్టులు చరిత్ర రాయడానికి ఆర్థిక కారణాల ఆధారంగానే చరిత్ర నడుస్తుంది అని రాస్తారు వాళ్ళు. దానిలో మత కారణం ఉండదు, దానిలో ఈ కారణం ఉండదు, ఆ కారణం ఉండదు. చరిత్రను సృష్టించేది, చరిత్రకు పునాది వేసేది ఆర్థిక కారణాలు అని వాళ్ళు ఇంగ్లీష్లో డయలెక్టికల్ మెటీరియలిజం అని రాస్తారు.
ఓకే,
అట్లా కొందరు మూర్ఖులు వాళ్ళు ఉంటారు. ఏమవుతారంటే చరిత్ర వాళ్ళకి సంబంధం లేదు, వ్యక్తులు వాళ్ళకి సంబంధం లేదు, ఫక్తు రాజకీయాలే వాళ్ళకి సంబంధం. muralidhar rao ఉత్తర ధ్రువం అయితే కేసీఆర్ దక్షిణ ధ్రువం.
కానీ muralidhar rao ఎక్కువ వెలమలతోటే దోస్తాన్ చేస్తాడు అని అన్నది ఉన్నది.
ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, కులం అంటే ఏందో సంబంధం లేని ఇంట్లో 30 40 సంవత్సరాల నుంచి నేను భోజనాలు చేసిన, నాకు రక్షణ ఇచ్చినటువంటి కుటుంబాలందరూ కూడా కులానికి దూరంగా ఉన్నోళ్ళు. నక్సలైట్లకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నప్పుడు నేను ఎవరింట్లో అయితే ఉన్నానో, ఎవరింట్లో అయితే భోజనాలు చేసినో, ఎవరి కారణంగానైతే నేను రక్షించబడ్డానో అందులో చూస్తే 99% నా కులానికి సంబంధించినటువంటి వాళ్ళు కాదు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ మన సినిమాల, తెలుగు సినిమాల, టాలీవుడ్లో ఫిక్షనల్ స్టోరీస్ రాస్తారు చూసిందా, అటువంటి వాళ్ళు రాజకీయాల కోసం ఫేక్ స్టోరీస్ సృష్టించేటోళ్ళంతా రాస్తారు. పునాది లేదు, ఆధారం లేదు, మూర్ఖత్వం నిదర్శనం. అందుకని ఇంకో విషయం, నా చరిత్ర చూసినోళ్ళు అగ్గితోని సమానం. నా చరిత్ర చూసినోళ్ళు గత 40 సంవత్సరాల్లో నా జీవితంలో ముఖ్యమైనటువంటి ఘటనలు కనుక గమనిస్తే ఏ ఘటనకు కులానికి సంబంధం లేదు. నా జీవితంలో నేను చేసిన పోరాటం కానీ, నేను చేసిన పని కానీ, నేను చేసినటువంటి కార్యక్రమాలు కానీ ఏవి తీసుకున్నా ఏ ఘటనకు ఏ కార్యక్రమానికి నా జీవితంలో మలుపు తిప్పినటువంటి కోణాలు తీస్తే ఎవి కూడా కులానికి సంబంధించిన విషయాలే కావు.
మళ్ళీ కులానికి సంబంధం లేని విషయాలల్లో మీరు పోరాడినా కొట్లాడినా అట్లనే జీవిస్తున్నా కూడా ఎందుకు మీ పైన ఈ రూమర్ వచ్చిందని అంటారు?
రూమర్ ఎక్కడొచ్చింది?
లేకపోతే
రూమర్ లేదేం లేదు. వాడు ఫిక్షనల్ స్టోరీ రాసుకుంటాడు, మీడియాలో పైసలు ఇస్తారు, వర్కౌట్ చేసుకుంటారు, ఈ మధ్యనే వాట్సాప్లలో నడిపిస్తారు.
ఇది ఎవరన్నా బయట పార్టీ నుంచి రాయించిరా లేకపోతే మీ పార్టీ నుంచి రాయించిరా?
ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇది బయట నేనైతే బీజేపీలా ఏదో ఇంపార్టెంట్ దీంతో సాధిస్తాము అనే విశ్వాసం ఉంది అని నేను అనుకోను. ఏదన్నా ఉన్నా అదంతా పనికిరాని దీని గురించి ఎంత అంటే ప్రజలలో సంబంధం లేదు. తెలంగాణలో అసలు కులాల ఆధారంగా పోరాటాలు నడిచినది ఎప్పుడు? నక్సలైట్ ఉద్యమాలు నడిచినా, నక్సలైట్ల వ్యతిరేకంగా మేము పోరాటం చేసినా, ఏ పోరాటం చేసినా అనేక సార్లు మాకు చాలామంది అమరులైనలు, చాలామంది ఈ అమరులైనటువంటి వాళ్ళ అమరులైనటువంటి హత్య చేసినటువంటి వాళ్ళు కూడా కులాల ఆధారంగా సెలెక్షన్ లేదు. ఈ కులం అయితే ఇతను మర్డర్ చేయలేదు అనేది ఏం లేదు. కాబట్టి ఇవంతా కూడా తెలంగాణలో నడవని సినిమా.
ఓకే,
ఆయన నేను విషయం వచ్చింది కాబట్టి మీరు ప్రశ్న అడిగారు కాబట్టి చెప్తున్నా.
చెప్పండి.
ఒక్క టెలిఫోన్ కాల్ అయిన తర్వాత ఒక 2 కార్యక్రమాలు తప్పిస్తే ఈ 2 కార్యక్రమాలకు సంబంధించని కాకుండా ఏదైనా ఒక ఫోటోగ్రాఫ్ అది నెట్ మీద కానీ లేకపోతే ఎక్కడనైనా అని ఉంటే కేసీఆర్తో 2 కార్యక్రమాలు నేను అటెండ్ అయినాయి. అది కూడా సార్వజనికంగా జరిగిన కార్యక్రమాలు. ఒకసారి నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ యొక్క డైరీ రిలీజ్ కార్యక్రమం ప్రభుత్వం వచ్చిన కొత్తలా నేను బీజేపీని రిప్రజెంట్ చేసిన, వారు సీఎంకి వచ్చింది. అది నేను స్టేజ్ మీద ఉన్నటువంటి అనేక పార్టీ వాళ్ళు ఉన్నారు, నేను ఒక్కరిని కూడా లేను. అదొక కార్యక్రమం. రెండోది, రాష్ట్రపతి ఎన్నిక సందర్భంగా రామ్నాథ్ కోవింద్ గారు ప్రచారానికి వచ్చింది ఇక్కడికి. నేను జనరల్ సెక్రటరీగా వారితో నేను టూర్లో వచ్చిన, వెంకయ్య నాయుడు గారు మేము అందరం వచ్చినాం. ఆ స్టేజ్ మీద కేసీఆర్ వారు కండువగప్పే కార్యక్రమం, ఆ ఎమ్మెల్యేల కార్యక్రమం, ఓటర్లను ఓటు అడిగేటువంటి కార్యక్రమం, ఆ రెండు తీసేస్తే ఎక్కడనైనా ప్రైవేట్ ఫోటోగ్రాఫ్ కానీ పబ్లిక్ ఫోటోగ్రాఫ్ కానీ లేదా ప్రైవేట్ టెలిఫోన్ కాల్ కానీ లేదు. టీఆర్ఎస్ ప్రభుత్వంతో ఏ ప్రభుత్వంతో నేను ఇంతవరకు లాభం పొందలే. టీఆర్ఎస్ ప్రభుత్వంతో కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా ఎక్కడ కూడా ఈ కాంట్రాక్టులు తీసుకున్న వాళ్ళు, జాబులు చేసేటోళ్ళు, లేకపోతే పైసలు సంపాదించిన వాళ్ళు, వీళ్ళందరూ ఏది పడితే అది రాస్తే ఎట్లా? muralidhar rao అనేటువంటి వ్యక్తి ప్రభుత్వాల బెనిఫిషరీ, లాభార్థి కాదు, ప్రత్యక్షంగా కాదు పరోక్షంగా కాదు.
ఇది సవాలా ఇది?
ఖచ్చితంగా దమ్ముంటే ఈ ప్రచారంలో ఈ అన్నీ కూడా ఇది నైట్ హిట్ అండ్ రన్ అంటారు కదా, ఒకటి పెట్టి కొట్టి వెళ్ళిపోయాడు, బట్టగాల్చి మీదేసుడు అంటారు కదా. ప్రజలకు విశ్వాసం ఉంది. muralidhar rao నమ్మనటువంటి వాళ్ళు, muralidhar rao సిద్ధాంతాన్ని వ్యతిరేకించే వాళ్ళు, రాజకీయంగా భిన్నాభిప్రాయాలు ఉండేటువంటి వాళ్ళు కూడా ఈ విషయంలో మురళీధర్ రావును అంగీకరిస్తారు.
కానీ muralidhar rao గారు ఎక్కుతున్నటువంటి నిచ్చెనను గుంజుతున్నటువంటి నాయకులు బీజేపీ నాయకులే అని అంటే ఏమంటారు మీరు?
పోటీ రాజకీయాల్లో కొన్ని కొన్నిసార్లు జరగవచ్చు, అది పెద్ద పెద్ద దానికి బాగా దాన్ని లోతుగా గంభీరంగా ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు.
రైట్. అంటే మీరు సిద్ధాంతాల కోసము బుల్లెట్లను సైతం లెక్క చేయనటువంటి వ్యక్తి. ఆ సిద్ధాంతాలు మీరేమన్నా కాదన్నారా? మిమ్మల్ని ఏమన్నా సిద్ధాంతాలు కాదంటారు?
ఒక విషయం గురించి నేను బుల్లెట్ ఎదుర్కొన్న రోజు, ఒక బుల్లెట్ ఘటనే కాదు, అనేక సార్లు నా మీద హత్యా ప్రయత్నాలు జరిగినాయి.
అవును అవును.
నేను కశ్మీర్లోకి వెళ్ళినప్పుడు నా మీద అనేక హత్యా ప్రయత్నాలు జరిగినాయి. అక్కడ ఉగ్రవాదులు నా మీద అనేక సార్లు దాడులు చేసిండ్రు, అనేక సార్లు ఇరుక్కున్నా నేను. AK-47 firing లైన్లో కూడా ఇరుక్కున్నా. అయితే నా జీవితంలో ఇవన్నీ చూసినటువంటి వాళ్ళు ఒకసారి అర్థం చేసుకోవాలా, అసలు బీజేపీ కానీ జాతీయవాద సిద్ధాంతంలో ఉండేటువంటి మా పార్టీలు ప్రభుత్వంలోకి వస్తాయి అని దూరం దూరం కూడా విశ్వాసం లేని రోజు నేను పనిచేసిన.
కానీ మా బాధ అంతా ఏందనంటే సార్, మీరు ఇంత కరుడు కట్టిన కాషాయం జెండా పట్టుకొని మీరు ఇంత తిరిగి కరసేవకునిగా పనిచేసి బీజేపీ సిద్ధాంతాలను పట్టుకొని వేలాడేటటువంటి వ్యక్తులలో మీరు ప్రథములు. కానీ మీ అట్లాంటి వాళ్ళకు మంచి ఆదరణ లేదు బీజేపీ పార్టీలో, ఏమంటారు?
ఇప్పుడు ఇది నాకు నా ఒక్కనికి వచ్చిన ప్రశ్న కాదు. గుజరాత్ చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు నరేంద్ర మోదీ గారి మీద ఎన్ని దాడులు జరగలేదు, ఎన్ని కుట్రలు జరగలేదు.
కానీ ఇప్పుడు సముచిత స్థానంలో ప్రధానమంత్రిగా వ్యవహరిస్తున్నారు muralidhar rao గారును.
కాబట్టి
ఇంత కష్టపడ్డాడు కదా, ఎప్పుడు మేము సముచిత స్థానంలో చూస్తాం?
భగవంతుడు అది కూడా అవకాశం ఇస్తాడని ఆశిద్దాం, విశ్వసిద్దాం.
ఖచ్చితంగా నమ్మకం ఉంది కాబట్టి జీవిస్తున్నాను.
మీకు ఆ విశ్వాసం ఉన్నదా? మీకు ఆ విశ్వాసం ఉన్నదా?
నమ్మకం ఉంది కాబట్టి జీవిస్తున్నా. నా జీవనానికి, నా చైతన్యానికి, నా మనుగడకు ఆధారమే విశ్వాసం.
కానీ ఇంత కష్టం అంటే బీజేపీ పార్టీకి సిద్ధాంతాల పట్ల ఇంత కష్టంతో వ్యవహరిస్తున్నటువంటి muralidhar rao గారు ఇంకో పార్టీలో కనుక పోయి ఉంటే ఈ పార్టీకి ఒక మంచి స్టేచర్, స్టేజ్, ఆర్థికంగా అన్నిట్లా పరంగా మంచి స్థాయిలో ఉండే వ్యక్తి అని అంటే ఏమంటారు మీరు?
ఖచ్చితంగా ఉండొచ్చు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోవాలి, జీవితంలో పదవుల ఆధారంగా, లేకపోతే ధనం ఆధారంగా, లేకపోతే సుఖాల ఆధారంగా, లేకపోతే స్థాయి ఆకాంక్షించేటువంటి ఆధారంగా కనుక మనం కనుక పనిచేసి ఉంటే ఇప్పటి వరకు ఇక్కడ పనిచేసేయడం సాధ్యమే కాదు. ఎందుకంటే అసలు ఈ పార్టీ పవర్కి వస్తుంది అనేది కాదు. అసలు muralidhar rao భవిష్యత్తులో జీవించడు, ప్రాణం ఉండదు అని అనుకున్న అనేక దశాబ్దాలు పనిచేసింది నేను. మా ప్రాణం ఉండదు. నాతో కలిసినటువంటి వాళ్ళు ఒక రాత్రి మేము ముగ్గురం కలిసి పడుకున్నాం. తెల్లారి రాత్రి పడుకున్నప్పుడు అందులోకి వెళ్ళి ఒక ఆయన చనిపోయిండు. అటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. కాబట్టి ఎప్పుడు చనిపోతామో తెలియదు, మన జీవితం ఉంటుంది ఉండదు అనేది విశ్వాసం లేదు. అటువంటి పరిస్థితుల్లో పనిచేసినటువంటి వ్యక్తి మీరు అనేటువంటి విషయం ఇక్కడ కనుక అవి వేరే కాడికి పోతే వస్తాయి అవి వస్తాయి అని అనుకుంటే అవే కనుక మన డ్రైవింగ్ పాయింట్ అయితే అసలు ఇక్కడ ఎందుకు పనిచేద్దాం?